రాజస్థాన్ రాయల్స్‌ను కెప్టెన్ Sanju Samson వీడుతున్నారన్న వార్త కొన్ని రోజుల నుండి వినిపిస్తోంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అప్పటి నుండి Sanju Samson ఏ టీంలోకి వెళ్తారన్న ఆసక్తి ఫ్యాన్స్లో మొదలైంది. సీఎస్కే సంజును దక్కించుకోవాలని చూస్తుందంటూ వార్తలు వచ్చాయి. కానీ రెండు టీమ్స్ మధ్య డీల్ కుదరకపోవడంతో సీఎస్కే సంజు శాంసన్ను వదులుకున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పుడు సంజు కోసం మరో టీం తాపత్రయపడుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. అదే షారుక్ ఖాన్ టీం KKR. RR మరియు KKR మధ్య చర్చలు జరుగుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. Sanju Samson ప్లేస్లో వేరే ప్లేయర్స్ను తీసుకోవాలని చూస్తుందట RR. ఈ నేపథ్యంలో రాజస్థాన్ రాయల్స్కు KKR టీం ఒక మంచి డీల్ను ఆఫర్ చేశారట. రఘువంశీ, రమన్దీప్ సింగ్లను సంజు శాంసన్కు బదులుగా ఇచ్చేందుకు KKR టీం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
KKR ఇచ్చిన ఆఫర్కు రాజస్థాన్ రాయల్స్ ఒప్పుకోవడం కష్టమే అని అంటున్నారు క్రికెట్ విశ్లేషకులు. మరి RR ఫైనల్గా ఏ టీంతో Sanju Samson డీల్ కుదుర్చుకుంటుందో చూడాలి.